No! Uh -oh. ఉసూరాబాద్ పట్టణంలో అందరం ఇక్కడ మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా మనం అందరం కూడా ప్రతిజ్ఞ చేయడానికి అదేవిధంగా మారక ద్రవ్య వ్యతిరేక సైనికులుగా మనం తయారై మన చుట్టుపక్కల కానీ మన తోటి కానీ ఎవరైనా మారక ద్రవ్యాలు వినియోగిస్తున్నట్టయితే వన్ నైన్ జీరో ఎయిట్కు సమాచారం ఇవ్వడంతో పాటుగా దగ్గరున్నటువంటి ప్రభుత్వ అధికారులకు సమాచారం ఇచ్చి మద్యం ఒక క్షణం మత్తు ఒక క్షణం ఆనందాన్ని కలిగిస్తుంది కావచ్చు కానీ మొత్తం జీవితం యొక్క కళల్ని నాశనం చేస్తుంది అనే అంశాన్ని స్పష్టంగా చెబుతూ మత్తుకు దూరంగా ఉండాలనే ఆలోచనతోటి నశాయుక్తు భారత్ అభియాన్ కింద ఈరోజు దేశవ్యాప్తంగా మారక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది దయచేసి ఇక్కడికి వచ్చిన విద్యార్థులు విద్యార్థులు పెద్దలు తల్లిదండ్రులు అధికారులు ఉస్మా పట్టణ పురప్రముఖులు వ్యాపారస్తులందరూ కూడా దయచేసి మన భారతదేశ ఉజ్జలమైనటువంటి యువత యువ శక్తి కలిగి ఉండాలనుకున్నా ప్రపంచ దేశాల్లో మన దేశం పోటీ పడాలన్నా మనమంతా కూడా ఈరోజు పాశ్చాత్య దేశాలను పట్టి పీడిస్తున్నటువంటి మారక ద్రవ్య రోగాన్ని మన ప్రాంతంలో రాకుండా చూడాలి తెలిసి తెలవక బాధతోటో సంతోషంతో స్నేహితుడి యొక్క కోరిక మేరకు తాత్కాలికంగా మత్తును సేకరిస్తే అది అలవాటుగా మారి జీవితాలనే నాశనం చేసిన అనేక సంఘటనలు చూస్తూ ఉన్నాం తల్లిదండ్రులకు భారమై కుటుంబాలకు భారమై పనికి రాకుండా చిన్న వయసులోనే చనిపోతున్నటువంటి చెడు పట్ల తెలిస్తే తప్పకుండా మీరు అప్రమత్తంగా ఉంటారు అనే ఆలోచనతో ఈ రోజు ఇక్కడ మీ అందరి ఈ కార్యక్రమం లేదా ఈ కార్యక్రమం ఇంకే ఉద్దేశంతో కాదు ఈరోజు ఒక క్షేణపు మత్తు జీవిత కాలమైనటువంటి కళల్ని నాశనం చేస్తుంది ఈ నినాదాన్ని ఒక్కసారి మీరు జాగ్రత్త ఉంచుకుంటే తాత్కాలిక ఆనందం శాశ్వత ఆనందానికి వినాశకరమైనటువంటి ప్రారంభంగా మీరు ఆలోచించగలిగితే మీ జీవితంలో ఈ యొక్క మత్తు రాదు అందుకే దయచేసి డ్రగ్స్ వద్దు జీవితం ముద్దు అనేటువంటి నినాదం మీద మనందరం కూడా ఈ రోజు ప్రతిజ్ఞ చేద్దాం తప్పకుండా ఎక్కడైనా మత్తు ద్రావక మారక ద్రవ్యం వాడుతున్నా సమాచారం ఉన్నా నాకు ఈ సమాజంతో సంబంధం లేదు అని వ్యవహరించకుండా ఆ వన్ నైన్ జీరో ఎయిట్ నెంబర్ కానీ అధికారికి కానీ తెలియజేయండి మనం దీనికి వ్యతిరేకంగా పోరాడాల్సిన బాధ్యత మన అందరిది అనే మాటని సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తాం ఒకసారి అందరూ కూడా